మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే యూట్యూబర్ remo ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ, అవును,
ఏదో ఆ గొడవలు అవి ఇవి అంటే ఇద్దరిని పట్టుకొని వచ్చినా మనం. తర్వాత ఛానల్లో ఇట్లా ఇట్లా చేస్తారా అని చెప్పి అడిగిన, చేసిర్రు వాళ్ళు.
ఒక కామన్ పర్సన్ ని నువ్వు నీ దగ్గర వర్క్ చేయించుకున్నావు, అది కూడా బోల్డ్ కంటెంట్ విధంగా బూతులుగా.
ఎస్ అవును. నేను అంత వల్గర్గా వెళ్ళలేదు.
నువ్వు ఒక అమ్మాయితోని మాట్లాడిస్తున్నావు కదా,
బోల్డ్గా నేను అంత అంత బోల్డ్గా వెళ్ళలేను నేను.
కమిట్మెంట్ అమ్మాయిని అడిగావంట.
కమిట్మెంట్ నేను
ఏమో నువ్వు టార్చర్ పెట్టినావు అని అంటుందిగా. ఏం రికార్డింగ్ ఉంది? ఇజ్జత్ తీసుకుంటున్నావు అంటే తన క్యారెక్టర్ గురించి ఏమన్నా చెప్పిరా మీకు?
ఆ, బరాబర్ చెప్పిర్రు, కానీ అవన్నీ చెప్తే ఊరేసుకొని చచ్చిపోతుంది ఆ పిల్ల.
కేసులు ఎందుకైనా నీ మీద మరి? Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే యూట్యూబర్ remo ఉన్నారు. remo టాపిక్ చాలా మందికి తెలుసు. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా కొన్ని గొడవలు కానీ, ఒక అమ్మాయితో జరుగుతున్న డిస్టర్బెన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. చాలా మంది క్వశ్చన్స్ ఉన్నాయి అనమాట, అసలు నిజ నిజాలు ఏంటి అని. సో మన ముందు ఉన్నారు remo. remo గారు ఎలా ఉన్నారు?
యా బాగున్నా బాగున్నా, నైస్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు గెస్ట్ అన్నావు, అది వద్దు మనకి. నేను కూడా నార్మల్ మనిషినే.
మాకు కామన్ మ్యాన్ కూడా సూపర్ మ్యాన్ ఇక్కడ.
ఆహా, అట్లా అదే అంటే ఇంటర్వ్యూకి వచ్చినానా అలా ఏం లేదులే, కానీ నార్మల్గా remo అంతే.
ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ,
ఏదో ఆ గొడవలు అవి ఇవి అంటున్నావు, ఇంకా పోలీస్ స్టేషన్ పోయినాయి గవి ఇవి అంటే ఏం లేదు, నార్మల్గా ఇక ఒక ఇద్దరు ముగ్గురు ఇద్దరిని పట్టుకొని వచ్చినా మనం.
అవును
తర్వాత ఛానల్లో ఇట్లా ఇట్లా చేస్తారా అని చెప్పి అడిగిన, చేసిర్రు వాళ్ళు. తర్వాత ఒక ఫేమ్ వచ్చినాక ఇక ఎవరికైనా ఉంటుంది కదా కొంచెం. ఇప్పటికీ చాలా ఫేమ్ వచ్చింది వాళ్ళకి. ఒక ఫేమ్ రావాలంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దాకా చాలా మంది కష్టపడుతుంటారు. లేకపోతే ఒక్క వీడియో వైరల్ అయినా అట్లా ఫేమ్ వచ్చేస్తూ ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే నేను ఇలా ఇద్దరిని తీసుకొచ్చి ఒక్క ఫైవ్ మంత్స్లో ఫైవ్ మంత్స్లో ఎంతమంది గుర్తుపడుతున్నారంటే రోడ్డు పైన అంతమంది గుర్తుపడతారు, అంత ఫేమ్ ఇచ్చే వాళ్ళకి నేను. సో జనాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే నువ్వు ఏం ఫేమ్ ఇచ్చినావు రా, గలీజ్ ఫేమ్ గిలీజ్ ఫేమ్ అని అంటావు.
అవును
గలీజ్ మాటలు అంటే కూడా నేను ఎక్కువ మాట్లాడమని చెప్పలేదు. గలీజ్ మాటలు అయినా అమ్మ దగ్గరికి అక్క దగ్గరికి వెళ్తూ ఉంటారు వాళ్ళు. నేను అదో అవి ఎందుకు నేను మాట్లాడిపిస్తాను. నార్మల్గా ఏదో ఒక అబ్బాయిని ఒక బాయ్ ఫ్రెండ్ ఇట్లా ఎట్లా తిడతారో నార్మల్గా బాడుకో కానీ అరే ఎదవా గిదవా ఇట్లా తిట్టుకుంటూ అలా వీడియోలు చేయమని చెప్పా కానీ మరి అంత వల్గర్గా గలీజ్ మాటలు తిట్టమని నేను చెప్పలేదు వాళ్ళని. సో అదే ఇష్యూ నడుస్తుంది. ఏంటంటే ఫస్ట్ శిల్ప వెళ్ళిపోయింది. ఆమె ఒక వచ్చిన ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్లో వెళ్ళిపోయింది శిల్ప. ఏంటంటే అప్పటికి మాకు ఫేమ్ వచ్చింది, వ్యూస్ వస్తున్నాయి. యూట్యూబ్లో మీకు తెలుసు కదా, ఇన్స్టాలో అయితే డబ్బులు ఏం రావు, ఓన్లీ ఫేమ్ వరకే, వీడియోలు వైరల్ అవ్వడం వరకే ఉంటుంది అనమాట. యూట్యూబ్లో డబ్బులు వచ్చేది ఏంది, యూట్యూబ్ ఒకటే డబ్బులు వస్తుంది. అప్పటికి మౌంటేషన్ అయ్యే టైంకే ఆమె ఇగ కొన్ని కొన్ని ఇష్యూస్ చేసిండు. అప్పటికి ఇష్యూలు అయితేనే ఉన్నాయి మనకి.
ఓకే, ఇప్పుడు శిల్పా షుజ్జి అనే అమ్మాయిని అంటే ఒక కామన్ పర్సన్ ని నువ్వు నీ దగ్గర వర్క్ చేయించుకున్నావు, అది కూడా బోల్డ్ కంటెంట్ విధంగా బూతులుగా.
హ్మ్. యెస్. అవును. నేనేమంటున్నా బోల్డ్ కంటెంట్ అంటే అంత బోల్డ్‌గా వెళ్ళలేను నేను. నేను బోల్డ్ కంటెంట్ అంటే చాలా ఉన్నాయి. యూట్యూబర్‌లో బోల్డ్ కంటెంట్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను అంత వల్గర్‌గా వెళ్ళలేదు. అంత బెస్ట్, బెస్ట్, బెస్టే చేస్తున్నా అంతే నేను చెప్పాలంటే.
వాళ్ళకన్నా నువ్వు బెస్ట్ చేస్తున్నావు అంటావు. ఓకే,
ఈ జనరేషన్‌లో వినండి, ఈ జనరేషన్‌లో యాస్ ఎ బెస్ట్ అంటే నేను ఒక్కనే చేస్తున్నా భయ్యా, ఇంకెవ్వరు లేరు. ఎందుకు అంతెందుకు పెద్ద పెద్ద సినిమాలలోనే ఎన్నెన్నో గలీజ్ మాటలు మాట్లాడుతుర్రు. రీసెంట్‌గా వచ్చిన మన 'అర్జున్ రెడ్డి' అయినా కొన్ని కొన్ని ఉంటాయి కదా! బూతులు గాని చిన్న చిన్న వర్డ్స్.
నువ్వు ఒక అమ్మాయితోని మాట్లాడిస్తున్నావు కదా, ఇప్పుడు తన తన ఎక్కడి నుంచి వచ్చింది, తన ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నువ్వు? తన ఫ్యామిలీ అంటే వీడియోస్ వల్ల తన ఫ్యామిలీ నుంచి నీకేం ప్రాబ్లం రాలేదా?
హ్మ్.
ఒక అమ్మాయిని తీసుకొచ్చి నువ్వు ఈ విధంగా తీసుకొస్తున్నావు కదా.
అంటే చాలా వచ్చినాయి నాకు. చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఒక అమ్మాయిని తీసుకొచ్చినా చేస్తున్నా అంటే నేను ఏదైనా ఫస్ట్ క్లారిటీగా ఉంటా. పర్మిషన్ అడిగే అన్నీ చేసుకొని బాండ్ పేపర్ మీద సైన్ పెట్టుకొని చేపించినా నేను. క్లారిటీగా ఉన్నా కాబట్టి చేపించిన అట్లాంటి వీడియోస్. అంత వల్గర్ వీడియో మళ్ళీ అట్లాంటి వీడియోస్ అంటే మీరు వల్గర్ అనుకునేగలరు భయ్యా. ఒక్కొక్కటి కామెంట్లు సంపుతుర్రు నాకైతే. నేను ఒకప్పుడు ప్రాంకులు చేసేటోడిని నార్మల్‌గా. మీకు తెలుసు కదా నార్మల్‌గా నేను రివ్యూస్ గానీ, ఆహ్, నార్మల్‌గా ప్రాంక్ వీడియోస్ గానీ అవి చేసుకొని ఉండేటోడిని అనమాట. నాకు అవన్నీ తలుచుకునేసరికి ఇప్పుడున్న బ్యాడ్ కామెంట్స్‌కి అప్పుడు బ్యాడ్ కామెంట్స్‌కి నాకు అసలు పిచ్చెక్కుతుందనమాట చెప్పాలంటే. ఎందుకు ఈళ్ళని తీసుకొచ్చినా? ఎందుకు ఇలాంటి వీడియోలు చేసినా? ఎందుకు ఈళ్ళని తీసుకొచ్చి ఫేమ్ చేపిచ్చి వాళ్ళు ఇప్పుడు సెపరేట్‌గా పెట్టుకుంటున్నారు. సెపరేట్‌గా చేసుకుంటున్నారు వీడియోలు అందరూ ఇప్పుడు ఆళ్ళు. సో, ఇప్పుడు మ్యాటర్ ఏందంటే ఆమె ఎక్కడ అంటే ఈసీఎల్‌లో ఉంటదామె. సో, నాకు ఆహ్, అప్పట్లో నేను టూ థౌసండ్ ట్వంటీ వన్‌లో ట్వంటీ టూలో ప్రాంకులు చేస్తుండే అనమాట. సో, అప్పుడు ఆమె మా ఫ్రెండ్ ద్వారా ఆమె పరిచయం నాకు. సో, వచ్చింది ఒక చిన్న వీడియో ప్రాంక్ షూట్ ఇట్లా చేసినామనమాట. సో, అదొక ప్రాంక్ షూట్ చేయగానే తర్వాత కట్ చేస్తే మళ్ళీ ఒక one and half year, one and half year తర్వాత మళ్ళీ మెసేజ్ చేసింది నాకు ఇన్‌స్టాలో. ఇలా నాకు కూడా యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ రేమో చేద్దాం మనము అది అని చెప్పేసింది. చెప్తే సరేలే ఒకసారి నీ ఫోటోస్ పంపియ్యు అది అని అన్నా. అప్పటికి అప్పుడైతే మరీ ఊ ఊరామె లెక్క అంటే బక్కగా ఎట్లనో ఉండేదన్నమాట. కావాలంటే ఆ ప్రాంక్ వీడియో చూపిస్తాను మీకు. నాది అప్పుడు ఛానెల్స్ పోయినాయి. కానీ ఫేస్‌బుక్‌లో ఒక చిన్న రీల్ షార్ట్ వీడియో అయితే పెట్టుకున్నా అనమాట. అది చూపిస్తా నేను. గుర్తు చేయండి లాస్ట్‌లో. సో, ఆమె అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుందని చూపిస్తా. సో, ఇప్పుడేందంటే ఆమె నాకు మెసేజ్ చేయగానే సరే ఓకే బాగుంది కదా! సో, ఇట్లా ట్రావెల్ చేద్దాం. తర్వాత సుజన్ గాడు నా దగ్గరనే ఉంటుండే. వాడు నాకు ఇన్‌స్టాలో మెసేజ్ చేసి వచ్చి ఇట్లా ఎడిటింగ్, ఎడిటింగ్ నా దగ్గరనే ఉండి నేర్చుకొని నా ఇంట్లోనే పెట్టుకున్నావాని. వన్ అండ్ హాఫ్ ఇయర్ నా ఇంట్లోనే ఉన్నాడు వాడు. నాతో పాటే ఉన్నాడు. ఫుడ్ గాని, షెల్టర్ గాని అన్నీ నేనే చూసుకుంటా. ఫోన్ రీచార్జ్ రీచార్జ్‌తో సహా మొత్తం నేనే చూసుకుంటా వాడిని. సో, నాకు నాకేందంటే జస్ట్ ఎడిటింగ్ చేసి అప్‌లోడ్ చేసేవాడు వీడియోస్. సో, ఇంకెన్ని రోజులు ఇట్లా ఎడిటింగ్ చేస్తాడు వీడు, ఏం చేస్తాడు ఏంది అనేసి ఓ యూట్యూబర్‌గా చేస్తావారా, యూట్యూబ్‌గా వీడియోలు చేద్దాం మనం చేస్తావా అని అంటే, నేను ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇట్లా సెట్ చేసి ఇట్లా పెళ్ళైనట్టు కొంచెం యాక్టింగ్ చేసి ఇలా చేద్దాం రా అని చెప్పేసి ఇట్లా చేద్దామని చెప్తే వాడు ఓకే అన్నాడు. నేను అందరూ పర్మిషన్ తీసుకొని ఓకే అనగానే వాళ్ళిద్దరిని ఇక ఒక వీడియో చేసిన. ఫస్ట్ వీడియో నార్మల్గా మాల్లో కలిసిన వీడియో ఇట్లా చేసి ఇట్లా మాట్లాడుకున్నాం. ఫస్ట్ షాపింగ్ వీడియో ఏంటంటే బట్టలు ఇప్పించడం. ఆ వీడియో కానీ కొంచెం వైరల్ అయింది. దాని తర్వాత పెళ్లి వీడియో చేసిన ఒకటి, టెంపుల్లోకి తీసుకెళ్ళి పెళ్లి చేయడం అది ఇది అంతా నార్మల్గా స్కూల్ డ్రెస్ స్కూల్ డ్రెస్ వేసి యాక్చువల్గా
స్కూల్ డ్రెస్ వేసి. స్కూల్ డ్రెస్ ఎందుకు వేసినావు అసలు నాకు అర్థం కాక? అంటే పిల్లలు చెడిపోవాలనా చూసేవాళ్ళు?
లేదు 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 లేదు, పిల్లలు చెడిపోవడానికి కాదు. యాక్చువల్ స్కూల్ డ్రెస్ ఎందుకు వేసా అంటే ఒక స్కూల్లో ఒక చిన్న కాన్సెప్ట్ వైజ్గా వెళ్దామని అనుకున్నా నేను. ఆ వీడియో చూపిస్తాను మీకు కూడా. ఏంటంటే నైంటీస్ కిడ్స్ రీసెంట్గా ఒక సినిమా వచ్చింది తెలుసు కదా, అది సినిమా రాగానే నేను చేసిన అది నైంటీస్ కిడ్స్ అనే వీడియో. నైంటీస్ కిడ్స్ అనే ఒక స్కూల్లోకి వెళ్ళి ఒక చిన్నగా స్కూల్ డ్రెస్లో ఇలా ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ లాగా తీద్దామని అనుకున్నాను నేను. దాని తర్వాత అప్పటికప్పుడు నాకు థాట్ వచ్చింది, అరే ఒక చిన్న వీడియో చేద్దాంలే, పెళ్ళి అయిపోయినట్టు ఇట్లా ఒక వీడియో చేస్తే కాన్సెప్ట్ లాగా. ఇప్పుడు ఈ మధ్య ట్రెండింగ్ కదా, ఇద్దరు చిన్నపిల్లలు పెళ్లి చేసుకొని అప్లోడ్ చేయడము, చిన్న చిన్న వీడియోలు మాట్లాడుకోవడం, ఇంట్లో కూర్చొని కొట్లాడుకోవడం, అవి ఇవి అంతా ట్రెండింగ్ కదా ఇప్పుడు. సో అలా ఆ టైప్లో నేను ప్లాన్ చేసిన అనమాట. సో వీలైందిగా ఒక రెండు మూడు మాటలు తిట్టుకోవడం గిట్టుకోవడం అవి బాగా వైరల్ అయినాయి వీడియోస్. సరేలే జనాలు ఆదరిస్తారు కదా, మంచి షేర్స్ కొడుతున్నారు. షేర్లు లైక్ల కంటే లైక్లు ఒక హండ్రెడ్ కే లైక్స్ ఉంటే షేర్లు ఫైవ్ హండ్రెడ్ కే షేర్స్ ఉంటుంటాయి తెలుసా.
ఓకే,
అంత జనాలు అంత ఆదరిస్తారు కాబట్టి నేను అలా కంటిన్యూ చేశా అంతే. అది కూడా ఒక ఫైవ్ మంత్స్లో ఫైవ్ మంత్స్లో ఎంత గ్రోత్ వచ్చిందంటే అంత గ్రోత్ వచ్చింది మాకు. యూట్యూబ్లో మానిటేషన్ ఆన్ అయ్యే టైం ఆన్ అయిపోయింది. అప్పుడు ఒక టెన్ డాలర్స్ ఫిఫ్టీన్ డాలర్స్ పడే టైంకి శిల్ప వెళ్ళిపోయింది. అప్పటికి మాకు గొడవలు అవుతున్నాయి. వాళ్ళ ఇంట్లో పెద్ద పెద్ద వాళ్ళ అన్న వాళ్ళు ఫోన్ చేసి వార్నింగ్ చేయడము, వాళ్ళ డాడీ ఫోన్ చేసి వార్నింగ్ చేయడం, నాకే వార్నింగ్ చేయడము.
మీకా?
తర్వాత ఒక రెండు మూడు సార్లు వెళ్ళిపోయింది, రెండు మూడు సార్లు వెళ్ళిపోయింది. మళ్ళీ ఫోన్ చేయడం, మళ్ళీ రావడం, మళ్ళీ చేస్తా అని చెప్పడం, అవి చేయడం, ఇట్లా రెండు మూడు సార్లు అయిపోయింది. ఫోర్త్ టైం మీకు ఒక వీడియో చూపెట్టానా ఇప్పుడు వెళ్ళిపోతుంది అది అనగానే వెళ్ళిపోతుంది అనగానే ఫేమ్ వచ్చేసింది అప్పటికి ఆమెకి. బాగా ఫేమ్ రాగానే ఇక జనాలందరూ బాగా గుర్తుపట్టడం మొదలు పెట్టారు. మేము అమీర్పేటలో అమోఘ టీ స్టాల్ ఐడియా ఉందా మీకు? అమోఘ టీ స్టాల్లో చాయ్ టీ తాగేటప్పుడు, టిఫిన్ తినేటప్పుడు ఎంతమంది అబ్బాయిలు ఎంతమంది అమ్మాయిలు వచ్చి గుర్తుపట్టేటోళ్ళు తెలుసా వాళ్ళని. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటోని కొంచెం. సరేలే నా వల్ల ఇట్లా ఆ అమ్మాయి ఏం పని చేయకపోతుండే, అబ్బా ఏం చేయకపోతుండే, వీడా నాతో పాటే ఉంటుండే, నాతో పాటే చేస్తుండే అంతా.
ఇప్పుడు అమ్మాయి చెప్పుకుంటుంది అంతా నేనే చేశాను, నా వల్లనే అదంతా క్రెడిట్ అని.
సరే మరి ఆమె అంతా చెప్పినప్పుడు మరి ఆ ఇంటర్వ్యూలో ఎందుకు చెప్పింది మరి వేదాంత్ వీడియోలో ఇంటర్వ్యూలో అన్ని ఆయననే చేపించిండు, ఆయననే గలీజ్ మాటలు మాట్లాడిపించిండు, అన్ని ఆయననే చేసిండు అని చెప్పి.
ఏమని ఏమో నువ్వు టార్చర్ పెట్టినావు అని అంటుందిగా.
ఏం టార్చర్ పెడతా అబ్బా నేను అసలు?
సో జనరల్ గా ఇప్పుడు మాట్లాడుతున్న టాపిక్ ఏంటంటే నువ్వు కమిట్మెంట్ అమ్మాయిని అడిగావంట.
కమిట్మెంట్ నేను ప్రతి ఒక్కరి ఇదే క్వశ్చన్ నాయన. అసలు అంటే ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతాను నాకు అర్థం కాదు. ఇగో పెద్ద పెద్ద సినిమా వాళ్ళు కమిట్మెంట్ అడిగితే ఒకటి బాగుంటది. నా నేను ఈ చిన్న చిన్న వీడియోస్లలో ఇన్స్టాలో యూట్యూబ్లలో కమిట్మెంట్ ఎట్లా అడుగుతా అనుకుంటారు అసలు? ఆ పిల్ల ముఖం చూసిరా మీరు? ఒక మాట పిల్ల ముఖం చూసావాను సరే రీల్స్లో రీల్స్లో ఎంత బాగుందంటే ఆ రీల్స్లో కొంచెం తెల్ల చేసింది నేనే, దాన్ని ఫిల్టర్ పెట్టి అన్ని పెట్టి. నువ్వు డైరెక్ట్గా చూసినావు అనుకో డైరెక్ట్ వాంతి చేసుకుంటావు తెలుసా నువ్వు.
ఇంకోటి ఏంటంటే కమిట్మెంట్ అని కాదు కానీ నా దగ్గర చేస్తున్న అమ్మాయి ఇలాంటివి అడిగితే గలీజ్ ఉంటుంది, అంటే ఎ- వెళ్ళిపోతారు మధ్యలోకించి, గుర్తుందా? అంటే మన దగ్గర పనిచేసే అమ్మాయిని ఇట్లాంటి చేయొద్దు చేయొద్దు మాట్లాడొద్దు అవి అని. నేను ఎప్పుడు కమిట్మెంట్ కాదు కదా ఏం అడగలేదు. ఆ అమ్మాయి ఏంటంటే నేను ఇంటర్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది అక్కడ పోయి వేదాంత్ వేదాంత్ బ్రోకి ఇంటర్వ్యూ ఇస్తే అక్కడ నేను ఎంత సఫర్ అయినా అంటే అంత సఫర్ అయినా. ప్రతి ఒక్కడు remo shaker ఇట్లా చేసిండు. ఇప్పుడు కొంతమందికి ఆడియన్స్కి తెలియకపోయినా నేనని అప్పట్లో కొంతమంది యూట్యూబర్స్కి నేననే తెలుసు, అరే వీడే కదా ప్లాన్ చేసింది, ఒకవేళ వీడు అడిగిండేమో లేరా అని కొంతమంది అను అనుకుంటారు. నేను అది చాలా సఫర్ అయిపోయి ఒక వన్ మంత్ టూ మంత్స్ నేను అసలు వీడియోలు చేయడం మానేసిన తెలుసా. కమిట్మెంట్ అసలు ఏమైనా ఏం అడగలేదు, అదంతా ఫేక్ ముచ్చట్లు ఫేక్ మాటలు. సీరియస్గా చెప్తున్నా, ఫేక్ ముచ్చట్లు ఫేక్ మాటలు. ఆమె నా దగ్గరకు వచ్చి వీడియోలు చేస్తున్నప్పుడు ఎంతమంది కాల్ చేసారు తెలుసా నాకు, ఎంతమంది మెసేజ్ చేసారు తెలుసా, వాళ్ళ బస్తీలో ఉన్న ఏరియా అబ్బాయిలు.
ఎందుకని, ఏమని?
ఎందుకన్నా ఆ పిల్లతోటి చేస్తున్నావు, నీకు ఒక ఫేమ్ ఉంది, నీకు ఒక ప్రాంక్ వీడియోస్ అని ఒక పేరుందన్న, ఎందుకు ఆ పిల్లతోటి చేసి ఇజ్జత్ తీసుకుంటున్నావు నువ్వు అది అని చెప్పి కూడా అవన్నీ పట్టించుకోకుండా
ఇజ్జత్ తీసుకుంటున్నావు అంటే తన క్యారెక్టర్ గురించి ఏమన్నా చెప్పిర్రా మీకు?
ఆ బరాబర్ చెప్పారు. కానీ అవన్నీ చెప్తే ఊరేసుకొని చచ్చిపోతుంది ఆ పిల్ల, ప్రామిస్గా చెప్తున్నా నేను.
ఏమని చెప్పిర్రు?
రికార్డింగ్స్ కూడా ఉన్నాయి కానీ నేను వద్దు, నాకు వద్దు అవన్నీ, నేను చూపియా, నేను చెయ్య. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఆడపిల్లలకి రక్షణ అనేది లేదు. ఈజీగా జల్ది అంటే కొంచెం మంది ఎట్లా అంటే చనిపోతున్నారు ఏ సిచ్యువేషన్ వచ్చినా ఏమొచ్చినా. కానీ ఆ పిల్లకి ఎంత తెగించిందంటే కమిట్మెంట్ అడిగినా అని చెప్పి అక్కడ పోయి వాళ్ళకి అందరికీ చెప్పుకుంటుంది. నేను అసలు అడగలేదు కమిట్మెంట్ అనేది. నాకు అందుకే ఇప్పుడు రికార్డింగ్స్ ఉన్నాయి అవి ఉన్నాయని చెప్తున్నా నేను, ఒక భయం ఉండాలని చెప్పి చెప్తున్నా నేను, అంతే ఏం లేదు.
ఓకే, ఏం రికార్డింగ్ ఉంది?
ఉన్నాయి కొన్ని రికార్డింగ్స్, వద్దు అవి నేను రివీల్ చేయలేను, ఎందుకంటే తట్టుకునే పిల్ల కాదు ఆ పిల్ల, తట్టుకోలేదు అంటే ఇక వద్దులే ఎందుకే లైట్లే కానీ అది వదిలేద్దాం. కానీ ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే కొన్ని రీసెంట్గా నేను కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసిన, చూసారు కదా మీరు, వైరల్ అవుతున్నాయి అవి అని. నేను రీసెంట్గా ఆమె వెళ్ళిపోయేటప్పుడు ఒక వీడియో తీసుకున్నా, ఇక్కడ ఏఎంబి మాల్లో ఒక వీడియో తీసుకున్నా, వెళ్ళిపోతున్నా కదా శిల్ప వెళ్ళిపో, నువ్వు ఇంకో వేరే ఛానల్కి కనిపించొద్దు, వేరే దగ్గర చేయొద్దు అంటే ఎవరైనా ఆఫర్ ఇచ్చిర్రా నీకు, ఇట్లా నా ఛానల్కి రా, నా ఛానల్లో చేస్తా అది అని చెప్పేసి. లేదు remo నేను ఎవరు చేయను ఏం చేయను, మా డాడీ వద్దన్నాడు, మా డాడీ పెళ్ళి పెళ్ళి చేసుకుంటున్నాం నేను, మా డాడీ ఒక టూ మంత్స్లో పెళ్లి చేస్తున్నాడు. ఆ డాడీ కూడా కాల్ మాట్లాడింది నాకు ఆ రోజు, మా కూతురికి పెళ్లి చేసేస్తున్నాం, మీ ఛానల్లో రాదు, మీ ఛానల్లో చేయదు అది అని చెప్పేసి.
ఏమని?
సరే అంకుల్ ఓకే రాదు కదా వదిలేసేయండి, ఒక వీడియో తీసుకుంటా, ఎందుకంటే ఆమెకి మాకు ఏ సంబంధం ఉండొద్దు, రేపు ఏ ప్రాబ్లం అయినా మాకు ప్రాబ్లం రావద్దు అని అన్నది. అని అనేసి ఒక వీడియో తీసేసుకుని అయిపోయిందా. నెక్స్ట్ డే చూస్తే అక్కడ పోయి వీడియో చేసింది, వీడియో ఇచ్చింది వేదాంత్ బ్రోకి.
ఓకే,
వేదాంత్ బ్రోకి ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూ వల్ల ఎంత గానం అంటే అంతగానం. అప్పటికి మేము ఇది చెప్పడం మర్చిపోయినా అసలు, అప్పటికి మేము ఒక ఫ్లాట్ తీసుకున్నాం, సెవెంటీ ఎయిటీ థౌసండ్ పెట్టి నేను ఒక ఫ్లా అంటే రెంట్ రెంట్ ఇరవై వేలు రెంట్ అది ఫ్లాట్ది. టూ మంత్స్ అడ్వాన్స్ ఇచ్చిన ఫార్టీ థౌసండ్, మళ్ళీ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నాం మేము ఆ రూమ్లో, దాంట్లో ఫ్లాట్లో. ఆ త్రీ మంత్స్ ఇట్లా అప్పటికి మానిటేషన్ ఆన్ అవ్వలేదు అసలు యూట్యూబ్ ఛానల్, ఒక్క రూపాయి వస్తలేదు. నేనే బడ్జెట్ పెట్టుకున్నా, నేనే చేసిన, అన్ని అప్పు చేసి నేనే చేసిన. సీరియస్గా కీర్తి లిటిలర్గా చెప్తున్నా నేను, ఆ ఇంటర్వ్యూ వచ్చేసరికి వన్ మంత్ నేను ఏం వర్క్ చేయలేకపోయినా. వన్ మంత్ ఉత్తి పుణ్యానికి ఒక రెంట్ కట్టేసిన నేను.
మళ్ళీ దాని తర్వాత ఒక పిల్ల మరదలనే పిల్లని క్రియేట్ చేసి మళ్ళీ పెట్టినా అనమాట అమ్మాయిని. తర్వాత ఒక టూ మంత్స్ వచ్చినాక అప్పుడు మానిటేషన్ ఆన్ అయింది. అప్పటికి నేను రెంట్ గింట ఏమి మౌంటే ఆ డబ్బులతో అయితే ఏం కట్టలేదు నేను. ఇంకా యూట్యూబ్ రెవెన్యూ కూడా అసలు ఏం సరిగ్గా రాలేదు నాకు. ఆ వచ్చిన డబ్బులు వాళ్ళకి ఫుడ్ పెట్టడం అది పెట్టడమే. మన దాంట్లో ముగ్గురు నలుగురు ఉంటారు. శిల్ప వచ్చి six seven months six months అవుతుంది. ఆమె ఫైవ్ మంత్స్ ఫైవ్ మంత్స్లో వెళ్ళిపోయింది. అప్పటికి నేను ఆమె ర్యాపిడో కానీ ర్యాపిడోకి డైలీ వేసుకో టూ ఫిఫ్టీ రావడానికి, మళ్ళీ పోవడానికి two fifty, daily five hundred, అట్లా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉంది. లెక్కేసుకుంటే ఎంత వస్తుంది? డైలీ ఫైవ్ హండ్రెడ్ అంటే డైలీ ఫైవ్ హండ్రెడ్ అంటే నెలకి ఫిఫ్టీన్ థౌసండ్. ఫుడ్ నేనే చూసుకోవాలి, అన్నీ నేనే చూసుకోవాలి. వాళ్ళకి ఇంత కూడా లేకుండా అసలు వెళ్ళిపోయినారు మొత్తం వాళ్ళు. నేను అసలు మధ్యలో ఉండి అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలే. నేను లాస్ అయిపోయినా అబ్బా, మాక్సిమం డబ్బులు అయితే లాస్ అయిపోయినా. ఆ కోపంతో నేను ఏం చేయాలో అర్థం కాకపోతే అక్కడ పోయాం ఇంటర్వ్యూ దగ్గర నాకు ఇంకా మెంటల్ వేసింది. వెళ్ళిపోతున్నావు కదా, వెళ్ళిపోయిందని వెళ్ళిపోయిందని లేకుండా ఎందుకు కథలు పడుతున్నావు నువ్వు, మా గురించి ఎందుకు బ్యాడ్గా చెప్తున్నావు అంటే అప్పటి నుంచి ఒక్క అమ్మాయి కూడా మెసేజ్ చేయలేదు మాకు. ఒక అమ్మాయి ఇట్లా యాక్టింగ్ చేస్తారా అది అని చెప్తే కూడా కొంతమంది అమ్మాయిలు మెసేజ్ చేస్తుండే అప్పట్లో, అబ్బాయిలు కూడా మెసేజ్ చేస్తుండే. ఒక అబ్బాయిలు మెసేజ్ చేయలేదు, ఒక అమ్మాయిలు మెసేజ్ చేయలేరు, ఇటు ఫ్రాడ్ కాడా లేకపోతే ఏంది అని చెప్పేసి. నేను అప్పట్లో ప్రాంకులు తీసుకొని అదే ఫేమ్ని పెట్టుకుంటే బాగుండు కదా అని అనిపించింది నాకు.
అవును, నేను ఒకటి అడుగుతా, నీకు ఆల్రెడీ ఒక వర్షన్ లో ఫేమ్ ఉంది, రివ్యూస్ చెప్పడం కానీ నీ ప్రాంకులు చేయడం కానీ.
ప్రాంక్ వీడియోస్ ఇప్పుడు అనేటివి అసలు వ్యూస్ పోవట్లేదు, నీకు తెలియదు ఏముంది అంటే వీళ్ళిద్దరు కూడా
అందుకే ఒక అమ్మాయిని పెట్టుకొని ఇట్లా మాట్లాడిచ్చి ఇట్లా కంటెంట్ క్రియేట్ చేస్తే వ్యూస్ పోతాయి, అమ్మాయి మీద మనం బతకొచ్చు.
అలా కాదు కీర్తి, నార్మల్గా అమ్మాయికి యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వచ్చింది నా దగ్గరికి. సరే వాళ్ళ ఇద్దరిని పెట్టి చేద్దాంలే, ఒక నాలుగు రూపాయలు వస్తాయి, ఒక పది రూపాయలు వచ్చినా ఒక నాలుగు రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఒక ఆరు రూపాయలు నేను తీసుకుందామని అట్లుండే మనకి. ఇప్పుడు చాలా మంది అదే చేస్తున్నారు కదా యూట్యూబర్స్ అందరూ, ఒక ఫ్లాట్ తీసుకోవడము, దానిలో టీమును ఒక ఫామ్ చేయడము, వీడియోలు చేయడము, అట్లా క్రియేట్ చేద్దామని అనుకున్నాను నేను. నాకేం తెలుసు వీళ్ళు ఫ్రేమ్ రాగానే పెద్ద కొమ్ములు వచ్చినాయని చెప్పి బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు బయటకు సరే ఇద్దరు వెళ్ళిపోయారు, ఇద్దరు పంపించేసిన.
ఇద్దరు పోయిరా ఒకరే పోయిరా?
ఇవాళ ఇద్దరు ప్లాన్ చేసుకుర్రా లేకపోతే ఏం చేసుకుర్రా అవి మనకు సంబంధం లేదు ఇక. తర్వాత ఒక రోజు ఏమైంది, వేదాంత్ బ్రో ఇంటర్వ్యూ ఏం చెప్పింది తెలుసా ఆమె, నేను అలాంటి వీడియోస్ చేయను. వేదాంత్ బ్రో ఒకటి మాట అన్నాడు, సరే అమ్మా ఇప్పటికైనా ఇంటర్వ్యూ అట్లాంటి వీడియోలు చేయకు, నువ్వు మంచి వీడియోలు చేయాలి, ఒకవేళ వెళ్ళాలనుకుంటే నువ్వు ఏ గ్రూప్ ఛానల్కి వెళ్దాం అని అనుకుంటున్నావు మంచి అంటే, నాకు ఇమ్రాన్ అన్న ఛానల్ అంటే ఇష్టం, దా అట్లాంటి దాంట్లోకి, లేకపోతే నార్మల్గా ఎవరైనా మంచి వీడియోలు చేస్తే దాంట్లోకి వెళ్దాము అని అనుకున్నది అని అన్నది. అంటే తిప్పి కొడితే మళ్ళీ ఏం చేసింది తెలుసా, రెండు మూడు వీడియోలు చేసింది. చెప్తా, ఆ వీడియోలు చూపిస్తే షాక్ అయిపోతారు. కొన్ని వల్గర్ వీడియోలు చేసింది. చలికాలం చలికాలం చలి పెడితే నువ్వేం చేస్తూ ఉంటావు రాత్రి దుప్పటి కప్పుకొని అని కొన్ని కొన్ని వీడియోలు చేసింది మరి ఆమె. తర్వాత మళ్ళీ వేరే కొన్ని దుర్గాప్రసాద్ ఉన్నాడు కదా మన దుర్గాప్రసాద్, ఆయన దగ్గర కూడా కొన్ని వీడియోలు చేపించిండు. ఈడు ఉన్నాడు బ్రో ఒకడు, ఎవరంటే రసూల్పుర వెంకీ శాండీ అని ఒకడు ఉన్నాడు.
ఈ మధ్య బాగా ట్రోల్స్ చేస్తుంది. ఏంటంటే శిల్ప చెప్పిందంట ఆయనకు ఫోన్ చేసి, శిల్ప ఆమె బాధ చెప్పుకుంది, అందుకే నేను ట్రోల్ చేసిన బ్రో నిన్ను అంట. నన్ను ట్రోల్ చేసిండు వాడు. అంటే చాలా గలీజ్ గలీజ్ మాటలు తిట్టిండు. నాకు మస్తు కోపం వచ్చింది. అరే వాళ్ళని తీసుకొచ్చింది నేను, పెట్టింది నేను, అంటే వీళ్ళు ట్రోల్స్ లేకపోతే వీళ్ళు బతకలేరా వీడియోలు చేసుకొని? శిల్ప అప్పట్లో ఏం వీడియోలు చేసిందో చూపిస్తా ఒక్క నిమిషం. అంటే నా దగ్గర లేనప్పుడు నా దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోయినాక మంచి వీడియోలు చేస్తాను అన్నది. రైట్
క్వశ్చన్.
చెప్పండి మేడం.
సో ఏం లేదు, ఇప్పుడు ఎట్లా వానాకాలం వస్తుందని చలి పెడుతుంటది కదా బాగా, మీరు ఇంట్లో కూర్చొని ఏం చేస్తుంటారు?
ఏం లేదు శిల్ప, ఇంట్లో కూర్చొని.
అన్నాడా? ఇప్పుడు శిల్ప అన్నాడు ఏంట? శిల్ప అసలు వాళ్ళ దగ్గర పోయి ఏం వీడియోలు చేసిందో ఇద్దామా. ఇప్పుడు రీసెంట్గా నేను ఇవి ట్రోల్స్ చేయగానే రీసెంట్గా నేను ఒక వీడియోలు పెట్టిన కొన్ని, అవి ఏదైనా దానికి ఏమన్నాడు చూడు, ఈ వీడియో పెట్టినా కదా
నీకు నేను ఇచ్చిన నీ ఓన్ ఛానల్ నువ్వు ఏమైనా చేసుకో, వేరే యూట్యూబర్ ఛానల్లో కనిపించొద్దు.
నువ్వు నాకు ఇచ్చావు, నేను కాదంటలేవు, అది నా ఇష్టం. సరే ఓకే, నేను నా ఛానల్ ఏం తెలుసు ఎవరికి?
అది నీ ఇష్టం అని ఎందుకంటే సరే మరి నా నష్టపరిహారం చేస్తావా? నీకు ముందే చెప్పినా నేను రెవెన్యూ స్టార్ట్ అయితే నేను తెస్తా అని చెప్పిన.
నువ్వు ఆపేసే ఫస్ట్ రికార్డ్. నేను అదైతే మాట్లాడను, చెప్పను వీడియో.
శిల్ప ఒక్క నిమిషం శిల్ప, నీకు రెవెన్యూ స్టార్ట్ అవుతుందని చెప్పిన.
నేను నేను చెప్పను, నేను ఇలా అయితే నేను చెప్పను.
ఏది
అంతవరకు కట్ చేసుకొని పెట్టుకున్నా అంటే పెట్టుకో.
అంటే నువ్వు వేరే ఛానల్కి వెళ్దామని అనుకుంటున్నావా?
ఎవరు?
ఫ్రెండ్స్, మీ అందరికీ నేను ఒక మాట చెప్తున్నా, శిల్ప సుజ్జు అనే అకౌంట్ ని అందరూ అన్ఫాలో వీలైతే బ్లాక్ చేసి, ఎందుకంటే ఆ కెమెరామ్యాన్ గాడు ఉన్నాడా, వాడే పెద్ద దొంగ అంటే వాడే.
చేయాలంట.
ఆ శిల్పాన్ని మొత్తం అంటే వాడొక్కడే మొత్తం మెయిన్ క్యాండిడేట్ వాడే. ఆ సృజనాన్ని ఎరుకలో పట్టుకొచ్చిండు, వాడిని ఆ శిల్పాన్ని మళ్ళీ ఆ సృజనాన్ని మరదల్ని తీసుకొచ్చిండు. అందరినీ యూజ్ చేసుకుంటుండు నీడు పైసా కోసం మొత్తం.
శిల్ప వీనికి కాల్ చేసింది,
అకౌంట్ ని వీడియోస్ వస్తే కూడా ఎవ్వరు వీడియో చూడకండి. మొత్తం వీడు మొత్తం వాళ్ళ మీద మొత్తం నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తుంది.
శిల్ప క్రియేట్ చేయించింది ఇట్లా. నా దాంట్లో క్రియేట్ చేసుకున్న వీడియోనే వీడు ట్రోల్స్ చేసిండు. అంటే ట్రోల్ చేయకపోతే బతకలేరు వీళ్ళు. మా వీడియోలో పెట్టుకొని అంటే వీళ్ళకి వ్యూస్ కావాలి, ఏముంది ఈ ట్రోల్స్ వాళ్ళకి. వీనికి మెయిన్ స్పెషల్గా చెప్పాలంటే వెంకీ సాని అని నేను ఆల్రెడీ ఫోన్ చేసిన, నువ్వు నన్ను ఎందుకు తిడుతున్నావు బ్రో, నీకు ఒకవేళ శిల్ప ఫోన్ చేసి ఏమైనా మాట్లాడుకుంటే పర్సనల్గా మాట్లాడుకో, నా జోలికి రాకని చెప్పి తిట్టి పడేసిన నేను. ఏమన్నాడు తెలుసా, ఇది రికార్డింగ్ ఏనండి వాట్సాప్లో.
బ్రో వెంకీ బ్రో, ఏంది బ్రో నీ ప్రాబ్లమ్? నీకేం పాపం చేసినా నేను అసలు? నువ్వు వాళ్ళ గురించి అసలు నీకేం తెలుసు బ్రో? నువ్వు అంతగానం బాధ్యత నడిపించుకుంటున్నావు, అంతగానం చేసుకుంటున్నావు నువ్వు. ఆ? నువ్వు నన్ను ఎందుకు తిడుతున్నావు బ్రో అసలు? నువ్వు నా జోలికి రాకపో చెప్తున్నా నేను. నువ్వు శిల్పకి ఏమైనా ఉంటే పర్సనల్ ఉంటే శిల్ప దగ్గర చూసుకో. శిల్ప నువ్వు ఏమైనా పర్సనల్ గా మాట్లాడుకుంటే పర్సనల్ గా చూసుకోండి, కానీ మొత్తం తెలుసుకొని చేసుకో బ్రో. ఏదైనా తెలుసుకో. నాకు ఒకసారి ఫోన్ చేయి, నేను మాట్లాడితే కావాలంటే. ఏంది ఏమైంది మ్యాటర్ అని కనుక్కో బ్రో ఫస్ట్. కనుక్కున్నాక చెయ్యి ఏదైనా. ఏదో అమ్మాయి సైడే అమ్మాయి సైడ్ మాట్లాడింది, అది అన్న అబద్ధాలు చెప్పింది, నీకేమేమో మాట్లాడేసరికి నీకేదో చాలా అనిపిస్తున్నట్టుంది. నువ్వు ఫస్ట్ నాకు ఫోన్ చేయి బ్రో, నాకు ఫోన్ చేసి మాట్లాడు. నేను ఫోన్ చేస్తే నేను ఎత్తట్లేవు.
రెస్పాండ్ ఏమవ్వాలి?
ఎన్నిసార్లు ఫోన్ చేసినా తెలుసా, అసలు ఫోన్లు ఎత్తట్లేడు. వాయిస్ కాల్ చేసినా, వా ఎన్ని కాల్ చేసినా ఏం మెసేజ్ పెట్టింది తెలుసా లాస్ట్లో ఈ రికార్డింగ్ పెట్టగానే, అయిపోయినాయి డార్లింగ్ ఇంకేం లేవు.
అంటే అక్కడ చెప్పినందుకే కదా అయిపోయినాయి డార్లింగ్ వీడియోలో అది అని అంటున్నాడు. అంటే ట్రోల్స్ కోసం. ఇప్పుడు ఆ శిల్ప చెప్పింది ఈయనకి ఇట్లా చెయ్యు, అన్ఫాలో చేపియ్యు అది అని చెప్పి. అది నాకు కష్టం, అది ప్రామిస్గా చెప్తున్నా. నేను అప్పు చేసి నాకు ఇప్పటికీ అప్పు ఉంది, మా ఫ్రెండ్ గారు వాడు ఇంకా అడగట్లేడు కాబట్టి నాకు ఏ ప్రాబ్లం లేదు. ఇప్పటికి అప్పు ఉంది కాబట్టి నా కష్టంతో నేను అది one one lakh one lakh twelve K followers ఉన్నారు ఇప్పుడు నాకు. వాడు ఛానల్ అన్ ఇన్స్టాని అన్ఫాలో చేసుకో అని చెప్తున్నాడు. ఈ రోడ్డు మధ్యలో అసలు నాకు అర్థం కాదు. ఓ మాట ఆయన ఫోన్ చేసి నా ఫోన్ చేసి ఒకసారి ఎత్తిన ఎత్తిండు ఎత్తినప్పుడు మాట్లాడిండు. నాకు శిల్ప కాల్ చేసి చెప్పింది బ్రో స్టోరీ అంతా, అందుకే నేను చేసిన నీ పైన అంట. మరి నా స్టోరీ కూడా విను మరి. కట్ చేసిండు ఫోన్, ఇక మళ్ళీ చేయలేదు, ఇక చేస్తా చేస్తా అన్నాడు. కాల్ చేస్తే కాల్ ఎత్తాడు అసలు వాడు.
ఉమ్.
చాలా మంది ట్రోల్స్ చేసినారు. నేను ఎవరిని ఏమనలేదు, ఎందుకులే సరేలే వీళ్ళ ట్రోల్స్ వాళ్ళ జాబే అది, వాళ్ళది అదే, చాలా చెయ్యనులే అని చెప్పేసి లైట్ తీసుకున్నా. కానీ నన్ను గలీజ్ మాటలు తిట్టేసరికి నాకు కోపం వచ్చింది. ఫస్ట్ మ్యాటర్ తెలుసుకో, ఇక్కడ పైసలు పెట్టింది నేను, వాళ్ళని తీసుకొచ్చింది నేను, చేసింది నేను, ఫేమ్ ఇచ్చింది నేను, వేరే ఛానల్ పోయి వర్క్ చేసుకుంటున్నారు ఇప్పుడు డబ్బులతోటి. నేనేం చేయాలి, నేను నష్టపరిహారం ఇప్పుడు నేను లాసే కదా మొత్తం. ఇంకా శిల్ప వేరే ఛానల్ పోయి వర్క్ చేస్తుంది, ఒక్కొక్క వీడియోకి రెండు వేలు తీసుకుంటుంది శిల్ప. ఎవడిచ్చిన ఫేము? నేనే కదా. మరి ఆ ఫేమ్ నా ఏమి ఇచ్చినావు బ్రో ఫేమ్ నువ్వు అది అని అంటే, మరి ఆ ఫేమ్ తోటి ఎందుకు వీడియోలు చేసుకుంటారు? మరి బయటికి పోయి చేయకండి, మూసుకొని ఇంట్లో కూర్చోండి. మరి ఫస్ట్ ఏం పని చేస్తుండో అది చేయండి. అసలు శిల్ప ఏం పని చేయదు, ఏం చేయదు, అది హౌస్ కీపింగ్ పని ఏదో చేస్తుంది ఆ పిల్ల. దాన్ని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు, నా నెత్తి మీద పెట్టుకున్నాడు చూడు, నాది బుద్ధి తక్కువ, అది ఏం లేదు. అందుకే ఎవరిని ఫేమ్ చేయొద్దు, ఎవరిని తీసుకురావద్దు, ఎవరిని నమ్మకుండా నాయన, ప్రామిస్గా చెప్తున్నా. నాకు ఇప్పటికీ చాలా మంది ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు, బ్రో నేను వచ్చి చేస్తా బ్రో ఇన్స్టాలో, మీతో పాటు వచ్చి చేసుకుంటా బ్రో, చేయండి బ్రో అని అమ్మాయిలు కూడా మెసేజ్ చేస్తున్నారు. నేను ఎవరికి రిప్లై చేయలేకపోతున్నా, అంటే నాకు నమ్మకం పోయింది, చేయాలా చేయాలా వద్దా ఏంది అని. అసలు ఏం చేయాలో అర్థం కాక నార్మల్
కేసులు ఎందుకైనా నీ మీద మరి?
కేసులు అంటే సుజన్ గాడు ఉన్నాడు కదా, సుజన్ గాడు ఏంటంటే నాకు ఛానల్ అన్నయ్యు లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఐడి అన్నయ్యు అని అన్నాడు. నేను ఎందుకు ఇస్తాను, నేను చేసి నేను కష్టపడింది వాళ్ళని తీసుకొచ్చి, వాడు అసలు వచ్చినప్పుడు నాకు ఒక్క రూపాయి వద్దన్నా ఏం వద్దన్నా, నువ్వు నన్ను జస్ట్ మంచిగా చూసుకో చాలు అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ మన ఇంట్లోనే పెట్టుకున్నా వాడిని నేను. వా అంత ఫేమ్ వచ్చినాక ఇక ఉంటాయి కదా కొంచెం ఫేమ్ వచ్చినా ఇవ్వంగానే తిరుగుతుంది కథ, వేరే లెవెల్ ఉంది. అయితే నాకు న్యాయం కావాలని చెప్పి పోలీస్ స్టేషన్కి పోయిండు. పోలీస్ స్టేషన్కి పోతే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి పోలీస్ అయినా మాట్లాడిపించిండు. సరే నువ్వు చెప్పరా అని చెప్తే ఆయన చెప్పిండు, సరే ఇట్లా వన్ అండ్ హాఫ్ ఇయర్ అన్నతోటి ఉన్నా, వర్క్ చేసిన, ఛానల్లో వీడియోలు చేసినాం, అన్నీ చేసినాం, ఛానల్లో మంచి గ్రోత్ వచ్చింది సార్, ఇప్పుడు ఛానల్ వెళ్ళిపోతానన్నా నేను, ఛానల్ ఏమంటే ఇస్తలేడు సార్ అంటే, సార్ ఇప్పుడు ఆడు చెప్పిండు కానీ నేను చెప్తే ఇన్నుడు సార్ అంటే, ఆయనకు అన్నం పెట్టింది నేను, ఇంట్లో కూర్చోబెట్టింది నేను, మా ఇంట్లో వండుకుంటాడు, నాతో పాటే ఉంటాడు, నా రూమ్లోనే కూర్చుంటాడు, ఎడిటింగ్ నేర్పించింది నేను, సిస్టమ్ ఇచ్చి, ఎడిటింగ్ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాడు వాడు, సిస్టమ్ ఇచ్చింది నేనే కదా, సిస్టమ్ ఉంటేనే కదా ఎడిటింగ్ నేర్చుకునేది, అన్నీ చేసింది నేను.
ఉమ్.
తర్వాత వీడియోస్ యూట్యూబ్లో వీడియోలు చేపించింది నేను, పర్మిషన్ అడిగి అంతా ఓకే అంటేనే ఒక అమ్మాయిని తీసుకొచ్చి వీడియోలు చేపించింది నేను. మళ్ళీ ఒక ఫ్లాట్ తీసుకున్నా, ఆ ఫ్లాట్కి ఒక ఎనభై డెబ్బై వేలు ఖర్చు అయినాయి. మళ్ళీ వాళ్ళకి ఫుడ్ గిడ్డు అవన్నీ లెక్కేస్తే వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా అవన్నీ కాదు సార్, ప్రొడ్యూసర్ మొత్తం మే ఒకటే అన్నాడు పోలీస్ అయినా. అయితే మొత్తం ప్రొడ్యూసర్ నువ్వేనా తమ్ముడు అని అన్నాడు. అవును సార్ అని అన్నా. ఓకే డన్ తమ్ముడు, నీకు ఛానల్ కావాలా సుజన్, ఛానల్ కావాలంటే ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చి ఛానల్ తీసుకొని పో అని అన్నాడు. ఒకటే మాట, ఎవరి వైపు న్యాయం, పోలీస్ అయినా కూడా న్యాయం చెప్పిండు. ఇంకేంది, వచ్చేసిన. ఇంకా పోలీస్ స్టేషన్లో ఉండి కేసు పెడతావా, కేసు పెట్టుకో, నువ్వు కేసు పెట్టినావు అనుకో, ఆయన కూడా కేసు పెట్టినావు అనుకో, ఇద్దరు బొక్కలేసి కొడతాం రా అని అన్నాడు.
ఉమ్.
నేను వచ్చేసిన, ఇంక అయిపోయింది. ఇక నాకెందుకు, వాడు పోయిండు మాట్లాడడానికి అని చెప్పేసి వచ్చేసి ఇక వాడు కూడా ఎమ్మడి వచ్చేసిండు, బట్టలు తీసుకుని పంపించేసిన అంతే. ఇక ఒక వీడియో ఉంది, అది ఇంకా రిలీజ్ చేయలేను నేను. వాడు వెళ్ళిపోయే బట్టలు వెళ్ళిపోయి బట్టలు ఇచ్చేసి వెళ్ళిపోయేటప్పుడు ర్యాపిడో బుక్ చేసిన, రీఛార్జ్ చేయించి, ఫోన్లో కూడా రీఛార్జ్ లేకుండే, డబ్బులు లేకుండే, ఏం లేకుండే, ర్యాపిడో బుక్ చేయించిన, మళ్ళీ రీఛార్జ్ చేసిన ఫోన్లో అన్నీ వేసి పంపించేసిన.
ఇంకా అయిపోయినట్టే నా లొల్లీలు అంతా అయిపోయిందా?
ఆ ర్యాపిడో కూడా గుర్తుపట్టినా అది
ఇంకా అయిపోయినట్టే నా లొల్లీలు అంతా అయిపోయిందా?
సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నా, ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నా. ఇప్పుడు నా ప్లేస్ కాడికి అయితే నేను వెళ్తున్నా. ఇంకే మనకు
సో ఇక సరే అంతే కాదు కానీ ఇప్పుడు ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు కదా ఇక నీతో నా నుంచి ఏం లేదు, మొత్తం అయిపోయినట్టే కదా.
ఏ- ఏం లేదన్న, అంతా క్లియర్ అయిపోయింది.
సో నువ్వు ఒక ఛానల్ గినాలు పెట్టుకో, సపోర్ట్ చేస్తే దానికి
ఓకే
చెప్పా.
కావాలంటే ఆడియన్స్ కూడా నేను చెప్తా, అదే తమ్ముడుగా నేను సపోర్ట్ చేస్తాను నీకు, సరేనా?
ఓకే thank you.
ఎప్పుడైనా ఏమైనా ఉంటే నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయి.
చేస్తారా? నేను హండ్రెడ్
ఏం లేదు సపోర్ట్ అంటే ఎడిటింగ్, ఇంకేం రాదు నాకు, ఎడిటింగ్ రాదు కదా.
చేస్తాను ఎడిటింగ్. నువ్వు వీడియోస్ కంటెంట్ తీయు, నేను ఇంటికి వచ్చి ఎడిటింగ్ చేసి పోతాను.
సరే ఇదన్నా బాగుంది.
ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి చేస్తున్నారా?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కలిసిపోయారు అంతా. ఇప్పుడు ఇంతగానో మొన్న నేను చెప్పిన అప్పుడే యాజ్ ఎ తమ్ముడుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ నా దగ్గర ఉన్నాడు, యాజ్ ఎ తమ్ముడుగా నేను సపోర్ట్ చేసి వచ్చిన, నువ్వు వెళ్ళిపో, నాకు డిస్టర్బ్ చేయకు నా దగ్గర అది అని చెప్తే అక్కడ పోయి మళ్ళీ వీడియోలు చేసుకోవడం మొదలు పెట్టాడు ఆ పిల్లతోటి, అలా మరదలతోటి.
ఉహుం.
అంటే ఇక వీడియోలో కొంచెం శిల్ప వేరే, శిల్ప వీడు కాంటాక్ట్లో ఉన్న ఉన్నారు అనిపిస్తుంది నాకు. ఇక వాళ్ళ మరదలతోటి శిల్ప కూడా కాంటాక్ట్లో ఉంది, కమిట్మెంట్ అడిగినా అని చెప్పి వీళ్ళు మాట్లాడుకున్నారంట వాళ్ళు.
ఉమ్.
ఓరని ఆ మరదల పిల్ల ఎప్పుడు వచ్చింది, ఎన్ని చేసినాము, ఆ పిల్ల వచ్చి వన్ మంత్ కూడా కదా, ఆ పిల్లని అసలు నేను ఎంత చిన్ను చిన్ను అని పిలుస్తా ఆ పిల్లని నేను మంచిగా. ఆ శిల్ప మ్యానిపులేట్ చేసింది అనమాట వీళ్ళని. చాలా డేంజర్ క్యాండిడేట్ భయ్యా, అది ఒక్కటి చెప్తా ఇక ఏం చెప్పను నేను. ఇక వాళ్ళ బస్సులకు పోతే ఆ పిల్ల గురించి మస్తు మంది చెప్తారు, కానీ లైట్ వదిలేసిన చెత్త తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నా చూడు, నా బుద్ధి తక్కువ అదే, నేను చేసిన తప్పు ఒక్కటే అది. తీసుకొచ్చి పెట్టుకొని వీడియోలు చేసి నేనే బదలాం అయిపోయినా. ఇది అదేమంటారు కదా, నేను గోడ కట్టి ఆ గోడ నా గోడ నా మీదనే పడినట్టు ఒకటి ఉంటుంది సామెత అనేది. అదే ఇంకా తీసుకొచ్చి నానైతే మీద పెట్టుకొని నానైతే వాళ్ళు కొట్టుకున్నా అంతే. అట్లా అయిపోయింది అంత, మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది, ఇంకేం లేదు. ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, నా పని నేను చేసుకుంటున్నా. రీసెంట్గా నాకు శిల్ప కాల్ చేసి నువ్వు ఎందుకు ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నావు, అప్పుడు ఎప్పుడో వెళ్ళిపోయినప్పుడు వీడియోలు చేసినావు కదా, మళ్ళీ ఎందుకు అప్లోడ్ చేస్తున్నావు అని చెప్పి తిట్టింది. గలీజ్ గలీజ్ మాటలు తిట్టింది. ఒక ఆడపిల్ల గలీజ్ మాటలు తిడతాయి అసలు ఏనా ఓ మాట ప్రూఫ్ పెట్టినా కదా వీడియోలు రికార్డింగ్.
ఏది ప్రూఫ్? ఏది తిట్టినట్టుగా ఏడుంది?
ఆమె ఏయ్, ఏయ్, రావే ఇక్కడికి రావే. మీరు ఆ ఇంటర్వ్యూలో అన్ని మాట్లాడిన మాటలన్నీ ఫేకే.
నాకు అసలు ఎంత కోపం వచ్చిందంటే తిట్టి గలీజ్ మాటలు తిట్టింది నాకు అసలు.
నువ్వు చెప్తే నేను వినా, నేను వినేది ఏంటి శిల్ప గారు? ఏయ్, ఏయ్.
నాకు అసలు మామూలు బీపీ రాలేదు అమ్మ దగ్గర పోగానే. నేను తీసుకొచ్చి నేను చేసి అన్నీ నాకు ఎంత మళ్ళీ జనాలు ఎంత ఎర్రేళ్ళు అంటే కామెంట్స్ మామూలుగా కాదు.
కమెంట్స్ ఏమొచ్చినాయి?
ఆ పిల్ల కొంచెం సపోర్ట్గా వచ్చినాయి, నాకు కొంచెం సపోర్ట్గా వచ్చినాయి. అలా పిల్ల అసలు ఎందుకు సపోర్ట్ చేస్తారు మీరు ఆ పిల్లని? అంతే అంతగానో బూతులు తిడితే కూడా అంటే జనాలు చూసావా ఇక్కడ బ్యాడ్ కన్ గుడ్ కంటే బ్యాడ్కే కనెక్ట్ అవుతున్నారు జనాలు. అరే మీరు చూడకండి భయ్, మీరు ఇంత గలీజ్ వీడియో వచ్చినప్పుడు చూడకండి, మరి మీరు చూస్తేనే కదా ఇంకా మాకు అరే మంచి వ్యూస్ వెళ్తున్నాయి కదా అని చెప్పి ఇంకా చేయాలనిపిస్తుంది. మళ్ళీ పెద్ద పెద్ద సుఖమైన మాటలు మాట్లాడతారు వాళ్ళు. శిల్పకి శిల్పకి సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు. అది అంటే అమ్మని అది తిడితే మీకు ఓకేనా? మిమ్మల్ని తిడితే తెలుస్తుంది అట్లా మీకు. నువ్వు ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయికి అన్ని పెట్టి అన్ని చేసి ఫేమ్ చేసి అవన్నీ పెడితే అంటే మళ్ళీ తర్వాత నిన్న తిడితే చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు. నాకు అది తెలిసింది, అందుకే కదా నాకు ఆ ఫ్రస్ట్రేషన్లో అన్ని వీడియోలన్నీ బయట పెడుతున్నా. ఇంకా వేరే వేరే వీడియోలు ఉన్నాయి, కార్లో కార్లో కూర్చొని రికార్డింగ్లో వీడియోలు ఉన్నాయి, గుర్తుపెట్టుకో ఇది. మీ బస్సులో ఉన్న అబ్బాయిలకు కాల్ చేసిర్రు నాకు, అవన్నీ ఉన్నాయి. కానీ వద్దు నాకు, ఎందుకు నేను ఒక ఫ్లోలో ఒక ఒక యాక్టర్గా వెళ్దామని ఉన్నా నేను అంతే. నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ప్రా యూట్యూబర్ని, నేను ప్రాంక్ స్టార్ని, నాకంటూ ఒకటి ఉంది, అది ఉండాలని చెప్పేసి వీళ్ళ వీడియోలు తీసి నేను బ్యాడ్ అయిపోయినా చెప్పాలంటే ప్రామిస్గా. అసలు ఎందుకు అయిపోయిందో కూడా తెలియదు, అది అట్లా అయిపోయింది. జస్ట్ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్లో అయిపోయింది మొత్తం ఇదంతా. సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్లో ఎంత ఫేమ్ రావడం, అసలు ఫాలోవర్స్ రావడం ఎంత గ్రేట్ అసలు.
ఎంత సంపాదించావు యూట్యూబ్ మీద?
ఏం రాలేవు, అవి వచ్చినా బాగుండు బొక్కలోది.
ఎందుకు వ్యూవర్షిప్ బాగానే ఉంది కదా.
వ్యూవర్షిప్ ఏముంది, డాలర్స్ పెట్టాలా నీకు?
ఆహా రాలేదు ఇప్పటిదాకా ఏమేమో.
యూట్యూబ్ నుంచి ఒక ముప్పై వేలు వచ్చినాయి అనుకో, అంతే డాలర్స్ గవే ముప్పై వేలు దాకా వచ్చినాయి. ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న ప్రమోషన్లు ఒక రెండు వేలు మూడు వేలు ఓ నాలుగు వేలు అదొక పదేమో వచ్చినాయి. అప్పటికి వాళ్ళు అప్పుడు అప్పటికి నా దగ్గర ఉన్నారు వాళ్ళు. ఫుడ్ తెచ్చుకున్నా, ఫుడ్ చూసుకున్న వాళ్ళకి బెడ్ చూసుకున్నా, కొంచెం ఫ్లాట్ తీసుకున్నప్పుడు అన్నీ అక్కడ ఖర్చు అయిపోయినాయి నాకు. అక్కడ నాకంటూ సొంతంగా ఏం మిగలలేవు ఒక్క రూపాయి కూడా. నిజంగా చెప్తున్నా, ఒక్క రూపాయి కూడా ఏం మిగలలేవు నాకు. ఇప్పుడు ఇప్పటికైనా సరే నేను ఆ ఛానల్ పేరు మార్చుకొని, లేకపోతే శిల్ప సుజి ఇన్స్టాగ్రామ్ అదంతా మార్చుకొని కొంచెం నన్ను నేను బిల్డ్ చేసుకుందామనే ఉన్నా నేను. ఆ ఎనభై డెబ్బై వేలు నన్ను నేను పెట్టుకుంటే అయిపోతుండే కదా అనిపిస్తుంది నాకు ఇప్పుడు. అంటే ఏదైనా లేదు, తప్పు జరిగిపోయినా కాదు అప్పుడే అర్థమవుతుంది కదా అందరికీ.
ఫైనల్ గా నెక్స్ట్ ఇంకెవరినన్నా తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఆలోచనలు అయితే లేవు, కానీ అంటే నమ్మకం నమ్మకం పోతుంది అంతే. ఇక సరే వస్తారా, సరే చేయండి మెసేజ్లు అయితే చేయండి, మరి ఒకవేళ చేద్దాం ఆలోచిస్తా. అంటే ఇప్పటికీ మెసేజ్ చేస్తున్నారు నాకు, అన్న నీతో వచ్చి వీడియోలు చేస్తా నేను, ఇట్లా ఒక అమ్మాయిని తీసుకొచ్చి, అమ్మాయిలు కూడా మెసేజ్ చేస్తున్నారు, మీతో వీడియోలు చేస్తామండి remo గారు అది అని చెప్పి కూడా మెసేజ్ చేస్తున్నారు నాకు.
కానీ నాకు ఇప్పటికి ఏం ఆలోచన లేదు. మా అయితే ఒక టూ త్రీ మంత్స్ టైం ఇస్తే నేను ఆలోచించుకుంటాను.
ఓకే.
అంతే. ఒకవేళ చేసినా నార్మల్ కంటెంట్లో చేస్తలేండి, మరి వల్గర్ అంటారు జనాలు దీన్ని కూడా.
ఒకప్పుడు మమ్మీకి హెల్త్ ఇష్యూ అని సమ్ మీడియాలో కూడా చెప్పడం జరిగింది, ఏమైంది అప్పుడు?
అప్పుడు మమ్మీకి కొంచెం బ్లడ్ లోపల గర్భసంచి ప్రాబ్లం ఉండే అనమాట. అది బాగా బ్లీడింగ్ ఎక్కువైపోయిండే మమ్మీకి. అప్పుడు నేను అప్పుడు నా ఛానల్ ఉండే ఓన్గా remo shaker, remo shaker అని ఛానల్ ఉన్నప్పుడు నేను ఒక వీడియో అప్లోడ్ చేసిన దాంట్లో చేయగానే చాలామంది బాగా హెల్ప్ చేశారు నాకు.
అవును,
నాకు నిజంగా అది మర్చిపోలేను అసలు నేను, జనాలని అక్కడ అస్సలు మర్చిపోలేను నేను. బాగా హెల్ప్ చేశారు నాకు అది.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు మమ్మీకి అంతా ఓకే డన్. అది ఆ వీడియో అప్పుడు నేను పెట్టినా మమ్మీకి ఇట్లా బాగుందని చెప్పి ఒక వీడియో కూడా పెట్టినా అప్పుడు వైరల్ కాలేదు వీడియో, పదివేల వ్యూస్ ఏమో పోయింది. ఇప్పుడు చెప్తున్నా నిజంగా మా అమ్మకి నిజంగా చాలా బాగుంది ఇప్పుడు. అప్పట్లో హెల్ప్ చేసారు, thank you so much మీ అందరికీ. నాకు ఇలానే ఈ సపోర్ట్ అనేది ఇంకా ఇలానే ఉంటుందని నేను అనుకుంటున్నా. సో మధ్యలో ఇక ఇదే వీళ్ళ టీంని అట్లా పెట్టి చేసేసి లైట్ అదంతా వదిలేసిన, ఇంకెవరైనా నమ్మొద్దు అని చెప్పేసి ఒక గుణపాఠం అయితే నేర్పించారు వాళ్ళు. అంతే, ఏం చెప్పలేను. Thank you.
Okay, thank you. చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉంటా. Signing off Keerthi.